ఈ వీడియోలో ముత్యాల గర్భం అంటే molar pregnancy గురించి ఎక్స్ప్లెయిన్ చేస్తాను. హలో ఆల్, నేను డాక్టర్ అనూష, ఆబ్స్టెట్రిషియన్ గైనకాలజిస్ట్. నార్మల్ గా ఒక హెల్దీ pregnancy రావాలి అంటే ఒక ఎగ్ ని ఒక స్పర్మ్ పెనిట్రేట్ అవ్వడం ద్వారా మనకి pregnancy అనేది వస్తుంది. కానీ ఈ ముత్యాల గర్భం వాళ్ళకి ఒక ఎంటీ ఎగ్ ని ఒక స్పర్మ్ పెనిట్రేట్ అవ్వడం, అది డూప్లికేట్ అవ్వడం ద్వారా, ఆర్ రెండు స్పర్మ్స్ ఒక ఎగ్ ని, అదే ఎంటీ ఎగ్ ని పెనిట్రేట్ అవ్వడం ద్వారా మనకి ఈ ముత్యాల గర్భం అనేది వస్తుంది. దీంట్లో ఏమవుతుంది అంటే మదర్ యొక్క జీన్స్ ఎంటీ ఉండడం వల్ల బేబీ అనేది ఫామ్ అవ్వదు. కానీ ఈ ప్లెసెంటల్ టిష్యూ అనేది, కొరియోనిక్ టిష్యూ అనేది డూప్లికేట్ అవ్వడం ద్వారా చిన్న చిన్న వెసికల్స్ లాగా గర్భసంచి అంతా ఫిల్ అయిపోతుంది. దాన్నే ముత్యాల గర్భం అంటారు. వీళ్ళు మెయిన్ గా వచ్చే కంప్లైంట్ బ్లీడింగ్ అవ్వడము, దాంట్లో చిన్న చిన్న ముత్యాలు లాంటివి పడడము చెప్తూ ఉంటారు. సో వీళ్ళకి ఖచ్చితంగా కొన్ని ఇన్వెస్టిగేషన్స్ చేసి సక్షన్ ఇవాక్యుయేషన్ అంటే టర్మినేషన్ ఆఫ్ pregnancy అనేది వెంటనే ప్లాన్ చేయాలి. అండ్ వాళ్ళకి ఖచ్చితంగా abortion తర్వాత కూడా ఫాలో అప్ అనేది చాలా ఇంపార్టెంట్. వారానికి ఒకసారైనా బీటా హెచ్సిజీ లెవెల్స్ చేసుకోవాలి. అలానే monthly once depending on value ఒక 6 మంత్స్ వరకు అన్నా చేసుకోవాలి. అండ్ వాళ్ళు 1 ఇయర్ వరకు pregnancy ని అవాయిడ్ చేసుకోవాలి. మీకు ఇంకేమైనా ముత్యాల గర్భం గురించి డౌట్స్ ఉంటే కమెంట్ సెక్షన్ లో మెన్షన్ చేయండి. ఈ వీడియో కనుక నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. Thank you.